నమస్తే, welcome to iNews. అల్లారు ముద్దుగా పెంచుకునే మీ కుక్కపిల్ల తప్పిపోయిందా? జనసంద్రంలో ఎక్కడ కలిసిపోయిందో వెతికి పట్టుకోవడం కష్టమవుతుందా? ఇక మీరు ఏమాత్రం దిగులు పడే పనిలేదు. పోయిన మీ కుక్క పిల్లను భద్రంగా పట్టుకొచ్చే బాధ్యతను స్విగ్గీ తీసుకుంటుంది. ఇప్పుడు కావాల్సిన ఆహార పదార్థాలను ఇంటికి తీసుకొచ్చే డెలివరీ బాయ్స్ మన కుక్క పిల్లలను కూడా వెతికి పట్టుకుని ఇంటికి తెచ్చేస్తారు. ఈ కొత్త తరహా సేవలకు స్విగ్గీ శ్రీకారం చుడుతుంది.
చాయ్ నుంచి బిర్యానీ వరకు ఏది ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇంటికి తెచ్చిచ్చే ఫుడ్ డెలివరీ సంస్థ స్విగ్గీ సరికొత్త సేవలకు శ్రీకారం చుడుతోంది. మనం అల్లారముద్దుగా పెంచుకునే కుక్కపిల్ల తప్పిపోతే పట్టుకొచ్చే పని కూడా స్విగ్గీ చేపడుతుంది. కేవలం కుక్కపిల్లే కాదు, ఇంట్లో పెంచుకునే పిల్లి, ఇతర పెంపుడు జంతువులను కూడా వెతికి పట్టుకుంటామంటూ ప్రామిస్ చేస్తోంది. పట్టణ ప్రాంతాల్లో స్విగ్గీకి 3.5 లక్షల మంది డెలివరీ బాయ్స్ ఉన్నారు. వారు పట్టణాల్లోని అన్ని వీధుల్లో కలియ తిరుగుతుంటారు. వారికి ఆ కుక్కపిల్ల, పిల్లి పిల్లలను పట్టుకునే బాధ్యత కూడా అప్పగించాలని యాజమాన్యం నిర్ణయించింది. ఇందుకోసం ఓ ప్రత్యేక యాప్ను కూడా డెవలప్ చేసింది. swiggy pawlice పేరుతో ఉండే ఈ యాప్లో పోయిన కుక్కపిల్ల, పిల్లి పిల్లల ఫోటోలు, వీడియోలు అప్లోడ్ చేయాలి. యజమాని వివరాలు కూడా ఇవ్వాలి. ఆ ఫోటోలు, వీడియోలను స్విగ్గీ సంస్థ పట్టణంలోని అందరూ డెలివరీ బాయ్స్ మొబైల్స్కు పంపుతుంది. వారు వీధుల్లో తిరిగినప్పుడు కంటపడితే వారు వెంటనే స్విగ్గీకి చెందిన పెట్ స్క్వాడ్స్కు సమాచారం ఇస్తారు. ఆ పెట్ స్క్వాడ్ లొకేషన్ చేరుకుని వాటిని జాగ్రత్తగా బుట్టలో పెట్టుకుని యజమానులకు అందజేస్తారు. ఇలా పట్టుకున్నందుకు డెలివరీ బాయ్స్కు భారీగానే డబ్బులు కూడా ఇస్తారట. అది ఫుడ్ డెలివరీ చేసిన దానికన్నా చాలా ఎక్కువగా ఉంటుంది. కుక్కపిల్ల, పిల్లి పిల్లలను పట్టుకున్నందుకు స్విగ్గీ వాటి యజమానులకు కూడా భారీగానే ఛార్జ్ వేస్తుంది. ఎంత ఛార్జ్ వేసినా సరే అల్లారు ముద్దుగా పెంచుకునే తమ కుక్క తమ ఇంటికి రావడమే 10,000 అని యజమానులు మురిసిపోతున్నారు. ఎప్పుడైనా తమ పెంపుడు జంతువు తప్పిపోతే స్విగ్గీ యాప్లో అప్లోడ్ చేయడానికి ఇప్పుడే వాటి ఫోటోలు, వీడియోలు కూడా సిద్ధం చేసే పనిలో పడ్డారు యానిమల్ లవర్స్.